Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే మీకు దూరంగా ఉన్న వ్యక్తితో మళ్ళీ మీకు మాట్లాడే అవకాశం అనేది వస్తుందా రాదా అనేది ఈరోజు రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకొని, ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేదంటే ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోండి. చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తితో మళ్ళీ మీకు మాట్లాడే అవకాశం అనేది వస్తుందా చూద్దాం. Knight of Wands, Six of Swords, the Moon. So మళ్ళీ మీకు మాట్లాడే అవకాశం వస్తుందా అంటే డెఫినెట్గా మీతో మాట్లాడే అవకాశం వస్తుంది. బట్ అసలు ఆ అవకాశము ఎప్పుడు వస్తుంది అంటే ప్రెజెంట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం వల్ల మాత్రమే మీ పార్ట్నర్ మీకు కావాలనే తనకున్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి మాత్రమే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. సో తన ప్రాబ్లమ్స్ ఎప్పుడైతే సాల్వ్ చేసుకుని ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి సంబంధించిన ఈ గొడవలు కానివ్వండి, ఈ రిలేషన్షిప్ ఇష్యూస్ కానివ్వండి, ఈ ప్రాబ్లమ్స్ కానివ్వండి, తన సైడ్ నుంచి ఏవైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ సాల్వ్ చేసుకుని మాత్రమే మీ దగ్గరికి తప్పకుండా వచ్చే అవకాశం అయితే ఉంది. సో మాట్లాడే అవకాశం అయితే ఉంది. చూద్దాం. Two of Pentacles, Nine of Wands, Four of swords. So డెఫినెట్గా అవకాశం అయితే ఉంటుంది, బట్ అది ఎప్పుడు వస్తుంది? అసలు మీ పార్ట్నర్ దూరంగా ఉండడానికి అసలు మెయిన్ రీజన్ ఏంటి అంటే థర్డ్ పార్టీ అనేది తెలిసింది. బట్ ఆ థర్డ్ పార్టీకి మరి ఇప్పుడు ప్రెజెంట్ ఎందుకు మీ గురించి ఆలోచించట్లేదు, కామ్గా ఉన్నారంటే ప్రెజెంట్ వాళ్ళు స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. అండ్ వాళ్ళ లైఫ్లో వాళ్ళ ఎమోషన్స్ని బ్యా బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అండ్ ఫర్దర్గా వాళ్ళకి ఏంటంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా జరుగుతూ ఉన్నాయి మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో ఆ ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల కూడా మేబీ ఫర్దర్గా ఏదైనా ప్రాబ్లం క్రియేట్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో కూడా వీళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. అంటే మేబీ మీ ఇద్దరికి మధ్య ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం అవుతుందనో, ఆల్రెడీ ప్రాబ్లం అయ్యింది మళ్ళీ ఫర్దర్గా దాన్ని మళ్ళీ ఎక్కువగా చేసుకోకూడదన్న ఉద్దేశంతోనో మీ పార్ట్నర్ ఓవర్ థింకింగ్తో, ముందు చూపుతో, ముందు జాగ్రత్తతో మాత్రమే మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది, ఆలోచిస్తుంది. అందుకే వాళ్ళు ఏంటంటే ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా ఉండడం అయితే జరిగింది. అండ్ వాళ్ళకున్న ఏవైతే మీకు సంబంధించినవి ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో, మేబీ మీతో మాట్లాడాలనిపించవచ్చు, మీ గురించి సంబంధించిన మెమరీస్ గుర్తొస్తూ ఉండొచ్చు. సో అవన్నీ కంట్రోల్ చేసుకుని మరి వాళ్ళు వాళ్ళని వాళ్ళే కంట్రోల్ చేసుకుని దూరంగా ఉంటున్నారంటే మెయిన్ రీజన్ వచ్చేసి వాళ్ళను వాళ్ళు బ్యాలెన్సింగ్ చేసుకుంటున్నారు వాళ్ళ ఎమోషన్స్ని. అంటే వాళ్ళకు వచ్చే ప్రేమని కానీ, కోపాన్ని కానివ్వండి, మీతో మా మీతో మాట్లాడకపోతే వచ్చే బాధని కానివ్వండి, దూరంగా ఉండడానికి కలిగే పెయిన్ని కానివ్వండి, వాళ్ళు కంట్రోల్, ఓకే నేను దూరంగా ఉంటేనే, దూరంగా పెడితేనే నేను ఇప్పుడున్న ప్రాబ్లమ్స్లో నుంచి బయటకు రాగలను. సో దానికి ప్రాబ్లమ్స్లో నుంచి బయటకు రావాలంటే డెఫినెట్గా నేను దూరంగా ఉండాల్సిన అవసరం అయితే డెఫినెట్గా ఉంది అన్న ఉద్దేశంతోనే వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోవడం, బ్యాలెన్సింగ్ చేసుకోవడం అయితే జరుగుతుంది present. Ace of Swords, the Magician, the Hermit. So వీళ్ళకి ఏంటంటే ప్రజెంట్ వీళ్ళు ఎప్పుడు కూడా ప్రజెంట్ వీళ్ళు ప్రజెంట్ కాదు, ఎప్పుడు కూడా వీళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉండాలడానికి వీళ్ళు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారంటే, ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ కొంచెం ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సను, ఎయిర్ ఎలిమెంట్కి, ఎయిర్ ఆర్ ఫైర్ ఎలిమెంట్కి ఈ రెండు ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్. అంటే కొంతమందికి ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. అంటే ఏదైనా కూడా క్విక్గా యాక్షన్ తీసుకుంటా తర్వాత ఆలోచించుకుంటా ఉంటా, తర్వాత ఆలోచించడానికి ఏం ఉండదు, జరగాల్సిందంతా జరిగిపోతుంది. అలాంటి పర్సన్ అనమాట మీ పార్ట్నర్. షార్ట్ టెంపర్ ఉన్న నేచర్. సో వీళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా రూల్ చేయాలి, అథారిటేటివ్గా ఉండాలి, మ్యానిపులేషన్ అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు మీ పార్ట్నర్. అంటే ఎక్కువగా కూడా వీళ్ళు చెప్పే మాటలకి జనాలు అట్రాక్ట్ అవ్వాలి, నమ్మాలి. అండ్ మిమ్మల్ని అయితే చాలా ఈజీగా మ్యానిపులేషన్ చేసేస్తారు మీ పార్ట్నర్ అయితే. సో వాళ్ళు చెప్పింది మీరు కన్విన్స్ అయ్యే విధంగానే వాళ్ళ మాటలు, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానీ వే ఆఫ్ బిహేవియర్ కానివ్వండి ఉండేలాగానే వీళ్ళు చూసుకుంటారు ఎప్పుడు కూడా. అండ్ అలాంటి పర్సన్ అంటే ఎప్పుడు కూడా ఒకళ్ళకి చెప్పే విధంగా ఉండే పర్సనే తప్ప ఒకళ్ళకి చెప్పించుకునే పర్సన్ అయితే కాదనమాట మీ పార్ట్నర్. సో అలానే ఉండాలని అనుకుంటారు ఎప్పుడు. ఒకవేళ ఎవరైనా చెప్పినా కూడా మన పర్సన్ ఎవరైనా ఎవరున్నారో వాళ్ళైతే అసలు వినే టైపే కాదనమాట. సో ఎప్పుడు కూడా వాళ్ళ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు చెప్పినట్టే ఉండాలి, వాళ్ళు చెప్పిందే కరెక్టు, వాళ్ళని ఎవ్వరు పాయింట్అవుట్ చేయకూడదు. సో మనం ఏదైనా చెప్తే కనుక అందరూ వినాలి, నాకు వాల్యూ ఇవ్వాలి అనుకునే పర్సన్ అనమాట. సో బట్ ప్రజెంట్ ఏంటంటే వాళ్ళ లైఫ్ అంత పాజిటివ్గా అయితే లేకపోవడం వలన సో వాళ్ళ ప్రాబ్లమ్స్ కానివ్వండి, వాళ్ళ సిచ్యువేషన్స్ కానివ్వండి, వాళ్ళని ఎలాంటి ఎలాంటి రిలేషన్షిప్స్ కానీ ఏవి కూడా పెట్టుకోకూడదు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ నాకున్న ప్రాబ్లమ్స్తోనే నేను ఇంకా బాధపడుతుంటే ఒకళ్ళ లైఫ్లోకి వెళ్ళడము, వేరే వేరే ఇష్యూస్లోనికి ఇన్వాల్వ్ అవ్వడము, ఇలాంటివన్నీ నాకు వద్దు, అసలు ఈ జీవితమే నాకు విరక్తిగా ఉందన్న ఉద్దేశంతో అయితే మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ అనిపిస్తుంది వాళ్ళకి. అండ్ ఎవరైనా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్కి ఎవరైనా సొల్యూషన్ చూపించే వాళ్ళు వస్తారేమో, మేబీ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉండొచ్చు, ఆ ఫైనాన్షియల్ ఇష్యూస్కి ఎవరైనా హెల్పర్ హెల్ప్ చేసేవాళ్ళు, ఇంటర్ మేబీ హెల్ప్ చేసేవాళ్ళు వస్తారేమో అన్న విధంగాను, లోన్స్ అలాంటివి పెట్టడం కానీ పెట్టడానికి హెల్ప్ అయ్యే విధంగా ఎవరైనా ఉంటారేమో అన్న విధంగా అయితే ఉన్నారు. So the death, two of cups, six of pentacles, ten of wands and nine of pentacles. So present ఏంటంటే ఈ రిలేషన్ని ఎండ్ చేసేసుకున్నారు. అంటే ఎండ్ చేసుకోవడానికి మీన్స్ దూరంగా పెట్టారు, దూరంగా ఉండడము, దూరంగా పెట్టడము అయితే జరిగిందనమాట. సో మళ్ళీ వాళ్ళు ఏంటంటే దూరంగా పెట్టడానికి వీళ్ళని ఇంకా పర్మనెంట్గా మనం దూరంగా పెట్టేసి ఇంకా వీళ్ళతో మాట్లాడొద్దు, వీళ్ళైతే అసలు కాంటాక్ట్ అవ్వద్దు, వీళ్ళ మొహమే చూడొద్దు అన్న ఉద్దేశంతో అయితే మీ పార్ట్నర్ అయితే దూరంగా పెట్టడం అయితే జరగలేదు. బట్ ఏంటంటే వాళ్ళ సిచ్యువేషన్ని బట్టి వాళ్ళు దూరంగా ఉండడము లేదా దూరంగా ఉంచడం అనేది జరిగింది. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఏంటి, వాళ్ళు ఏం చేసినా ఎదురు చెప్పకూడదు, ఎదురు మాట్లాడకూడదు, అర్థం చేసుకోవాలి. అంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే ముందే అర్థం చేసుకుని వాళ్ళని అడిగి హెల్ప్ చేయడము, లేకుంటే వాళ్ళకి అంటే వాళ్ళ సైడే పాజిటివ్నెస్ ఉందన్నట్టుగా వాళ్ళ మాట వాళ్ళకి తప్పున్నా కూడా లేదు నువ్వు మంచివాడు, మంచిదానివి, లేకపోతే మంచివాడివి, సో నీకేం కాదని చెప్పి మోటివేట్ చేస్తూ ఉండాలి. వాళ్ళు గొప్పతనాన్ని వాళ్ళకి భజన చేస్తున్నట్టు చేస్తూ ఉండాలన్నమాట. అలా ఉంటేనే వీళ్ళకి ఇష్టం అన్నమాట. బట్ మీరేంటంటే ఏదైనా తప్పు జరిగినా, వాళ్ళు ఏమైనా తప్పుగా ఆలోచిస్తున్నా, ఏదైనా తప్పుగా చింక్ చేస్తున్నా, ఎందుకంటే మీ పార్ట్నర్కి short temper and ego and attitude అనేది ఎక్కువ ఉంది. అంటే తొందరగా క్విక్గా యాక్షన్ తీసుకుంటారు అండ్ మాట అనేసినాక ఆలోచించే పర్సన్ కాబట్టి మీరు ఏంటంటే ఏదైనా తప్పుగా మాట్లాడడం కానీ, ఏదైనా సిచ్యువేషన్ వచ్చి దాంట్లో వీళ్ళ తప్పు ఉంటే కనుక తప్పకుండా మీరు వాళ్ళని అలా మాట్లాడకూడదు. అంటే మీరు వాళ్ళని పాయింట్అవుట్ చేయడం కాదు, మీరు వాళ్ళ మంచి కోరి వాళ్ళకి సరి చేయడానికి, అంటే అది కరెక్ట్ కాదు అన్న విధంగా వాళ్ళు తెలుసుకోలేరు లేదు అని చెప్పి మీరు చెప్పడం అయితే జరుగుతుంది. బట్ వాళ్ళకి ఎలా అర్థమవుతుందంటే నన్ను నిందిస్తున్నారు, నన్ను పాయింట్అవుట్ చేస్తున్నారు, నన్ను రూల్ చేస్తున్నారు అన్న విధంగా తీసుకునే పర్సన్ మీ పార్ట్నర్. సో మెయిన్ రీజన్ వచ్చేసి మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ కానీ మిస్కమ్యూనికేషన్ వల్ల మాత్రమే ఎక్కువగా ప్రాబ్లం అనేది క్రియేట్ అయింది. సో మీరు చెప్పే వాళ్ళు చేసిన తప్పుని సరి చేసుకుంటారు, ఇంకోసారి ఇలాంటిది రిపీట్ చేసుకోకుండా ఉంటారన్న ఉద్దేశంతో మీరు చెప్తే వాళ్ళకేంటంటే నాలో ఉన్న తప్పులే వెతుకుతున్నారు, సో వీళ్ళకి ఎప్పుడు నేను తప్పుగానే కనిపిస్తాను అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు. సో దానివల్లే ఏంటంటే మీ పార్ట్నరు మీ గురించి ప్రతిదీ చెప్పుకోవడం వల్ల చెప్పే అని కా చెప్పినా కూడా ఆ ఎమోషన్స్ని పాజిటివ్గా తీసుకోకుండా నెగిటివ్గా తీసుకుంటున్నారన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. అండ్ వాళ్ళు ఫైనాన్షియల్గా కూడా మీరు చాలాసార్లు హెల్ప్ చేశారు. అంటే ఫైనాన్షియల్ పొజిషన్లో ఉన్నప్పుడు మేబీ మీ పార్ట్నర్ పాస్ట్లో ఫైనాన్షియల్గా ఎలాంటి ఫైనాన్షియల్ ఇన్కమ్ రాకపోవడము, ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది లేకపోవడము, మీరు ఆ టైంలో బాగా హెల్ప్ చేసిన పర్సను, అడిగి కొన్ని చేసినవి ఉన్నాయి, అడగకుండా కొన్ని చేసినవి ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా చేయడము. సో దానివల్ల మీ పార్ట్నరు అండ్ ఈ రిలేషన్షిప్లో కూడా ఎల్ ఎలాంటి ఇంకొక నెగిటివ్ థాట్తో రావడం కానీ, వీళ్ళని యూజ్ అండ్ త్రో చేసుకుందాం అన్న ఉద్దేశంతో రావడం కానీ అయితే జరగలేదు. సో కాకపోతే ఏంటంటే ప్రజెంట్ ఈ రిలేషన్షిప్కి సంబంధించిన పెయిన్ అంతా కూడా మీకే అనిపిస్తుంది. అనవసరంగా నేను ఈ రిలేషన్షిప్లోకి రావడమే తప్పు చేశాను, సో ఈ రిలేషన్షిప్లోకి వచ్చే ముందే నేను ఆలోచించుకోవాల్సింది, ఇప్పుడు వాళ్ళు నా లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం వల్ల ఆ పెయిన్ అంతా తీసుకోవాల్సింది నేనే కదా అని అయితే మీరు బాధపడతారు. అంటే మీరు వాళ్ళ లైఫ్, వాళ్ళు మీ లైఫ్లోకి రాకముందు మీ లైఫ్ చాలా హ్యాపీగా ఉంది, లగ్జరియస్ లైఫ్గా ఉంది. ఒకళ్ళు మిమ్మల్ని పాయింట్అవుట్ చేసేవాళ్ళు లేరు, ఒకళ్ళు మిమ్మల్ని అనేవాళ్ళు లేరు, మీకు ఏం కావాలన్నా కూడా మీకు నచ్చినట్టుగా మీరు బతకగలిగే పొజిషన్లో ఉన్న టైంలో నుంచి మీ పార్ట్నర్ వెళ్ళిపోయినాక, మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చినాక అంత ఎడిక్ట్ అయిపోయి అసలు వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరంగా పెట్టడం వలన వీళ్ళు లేకపోతే నా లైఫే లేదు, నాకేంటి ఫ్యూచర్ అనేది లేదు అన్న విధంగా అయితే మీరు బాధపడుతూ ఉన్నారు. సో దానివల్లనే ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో మీరు సెల్ఫ్ కేర్గా ఏం తీసుకోవాలనేది చూద్దాము. Avoid toxic people. Hang out with people who will uplift your spirit, not bring it down. So ఎవరైతే టాక్సిక్ పీపుల్ ఉంటారో వాళ్ళకి దూరంగా ఉండడం అనేది చెయ్యండి మీరు. అప్పుడు మాత్రమే మీ లైఫ్లో ఏవైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో అండ్ ఏవైతే ఎమోషనల్గా మీరు స్ట్రక్ అయిపోయి ఉన్నారో వాటి నుండి దూరంగా ఉండగలుగుతారు. దాని వలన మీ లైఫ్లో అనేది ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. Exercise, love yourself enough to exercise and enjoy the glow of good health. So మీరు ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేయడం వల్ల ఏం ఏంటంటే మీ హెల్త్ పాడైపోతుంది, మీ లైఫ్ స్టైల్ అనేది పాడైపోతుంది. సో మిమ్మల్ని మీరు సెల్ఫ్ love చేసుకోవడం మానేసి, సో నేనే అనవసరంగా ఇలా జీ ఈ రిలేషన్షిప్లో వచ్చాను, నా లైఫ్ ప్రశాంతంగా ఉన్న లైఫ్లోకి వీళ్ళు వస్తే నేను యాక్సెప్ట్ చేసి ఇప్పుడు ప్రజెంట్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నానంటే ఇది నా కర్మ మాత్రమే, నాకు నేనుగా తెచ్చుకున్నది మాత్రమే అని మిమ్మల్ని మీరు డిక్రీజ్ చే మిమ్మల్ని మీరు సెల్ఫ్ అబ్యూజ్ చేసుకోవడము, మిమ్మల్ని మీరు తప్పు పట్టుకోవడము, నా కర్మ ఇంతే, నా జీవితం ఇంతే, నా లైఫ్ ఎప్పుడూ కూడా ఇలానే ఉంటుంది అన్న విధంగా మిమ్మల్ని మీరు సెల్ఫ్ అబ్యూజ్ చేసుకోవడం వలన మాత్రమే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అనేది ఇంకా ఇంకా నెగిటివ్గా అయిపోతుంది. ఓవర్ ఎమోషనల్గా నెగిటివ్గా థాట్స్ అనేవి వస్తున్నాయి. సో మీరు చేయాల్సిందల్లా మీ ఫిజికల్ బాడీకి అంటే మెంటల్ బాడీకి కొంచెం ఎక్సర్సైజ్ ద్వారానో మెడిటేషన్ ద్వారానో కొంచెం కామ్ అనేది చెయ్యండి. కామ్ చేయడం వల్ల అండ్ మీ హెల్త్ మీద కూడా మీరు కాన్సన్ట్రేషన్ చేసి హెల్త్ పరంగా కూడా కొంచెం కేర్ తీసుకుని గుడ్ హెల్త్ కోసము మీరు మంచి ఎక్సర్సైజ్లు, వాకింగ్ లాంటివి చేయడం, అలాగే విటమిన్స్ అండ్ మినరల్స్ ఉన్న, కార్బోహైడ్రేట్స్ ఉన్న, బ్యాలెన్స్డ్ బ్యాలెన్స్డ్ డైట్ ఉన్న ఫుడ్ అనేది తీసుకోవడము, టైం టు టైం నిద్రపోవడము, టైం టు టైం పడు నిద్రపోవడము and time to time food అనేది తీసుకోవడము అండ్ కొంచెం ఫిజికల్గా అండ్ మెంటల్గా కూడా ఎక్సర్సైజ్ అనేది ఉండడం అనేది చాలా అవసరము.
Fina financial goal set and reach your financial goals to achieve financial stability. Main ఈ రిలేషన్షిప్ ఇష్యూస్ వలన మీ లైఫ్లో మీరు స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. Not only relationship, money పరంగా, హెల్త్ పరంగా, ఫైనాన్షియల్గా, రిల్ రిలేషన్స్ అన్నిటి పరంగా కూడా మీరు స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. ఫస్ట్ మీరు ఏదైతే మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో ఫైనాన్షియల్గా, సో చాలా రోజుల నుంచి మీకు మీ పార్ట్నర్ రాకముందు నుంచి కానివ్వండి, మీ లైఫ్లో కొన్ని మేము మంచి లగ్జరీ లైఫ్ బతకాలి, లేకపోతే ఒక మంచి కారు కొనుక్కోవాలి, ఒక మంచి హౌస్ కొనుక్కోవాలి, లేకుంటే ఏదో ఒక మంచి పిల్లలకి మంచిగా చూసుకోవాలి, ఇలా ఏదో ఒకటి గోల్ ఉంటుంది కదా. ఆ మంచి జాబ్ లేని వాళ్ళు మంచి జాబ్ కావాలి, ఏదైతే గోల్ ఉంటుందో ఫైనాన్షియల్గా ఏదైతే మీరు గోల్స్ పెట్టుకున్నారో ఆ ఫైనాన్షియల్ గోల్స్ వైపు మీరు ఒక స్టెప్ అనేది ముందుకు వెళ్ళడానికి ట్రై చేయండి. మీ లైఫ్లో స్ట్రక్ పొజిషన్లో నుంచి ముందుకి బయటికి రావడం అనేది మీ చేతిలో మాత్రమే ఉంటుంది. మీ గోల్స్ ఫస్ట్, నెక్స్ట్ ఏవైనా. Music music can heal wounds that medicine cannot touch. So ఎక్కువగా మ్యూజిక్ వలన రాళ్లే కరిగిపోయినాయి అని అంటారు కదా, అలాంటిది మ్యూజిక్ మనల్ని మన డిసీజెస్ని కూడా హీల్ చేస్తుంది. వూండ్ వూండ్ అంటే పుండుగా మారిపోయిన వాటిని కూడా తగ్గించి మానిపిస్తుంది, హీలింగ్ అనేది చేస్తుంది. సో ఎక్కువగా మీరు మ్యూజిక్కి, నేచర్కి, మ్యూజిక్కి ఎక్కువగా కనెక్ట్ అయ్యడం ఉండడం వల్ల, మదర్ ఎర్త్ కానివ్వండి, నేచర్కి, పంచభూతాలకు మీరు కనెక్ట్ అయి ఉండడం వలన, అండ్ వీలున్నంత ఎక్కువ టైము మీరు ఫ్రీ ఉన్న టైంలో మ్యూజిక్ వింటూ ఉండడం వల్ల మీ థాట్స్ని మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారు. మీ బ్రెయిన్లో ఉన్న న్యూరాన్స్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి, పాజిటివ్ థాట్స్తో యాక్టివేట్ అవుతాయి. సో అవి చేసుకోవడం వల్ల మీరు ఏదైతే ఇప్పుడు బాధపడుతూ ఉన్నారో కంటిన్యూస్గా అట్లీస్ట్ ట్వంటీ వన్ డేస్ మీరు ఒక గైడెడ్ మెడిటేషన్ ఏదైనా వింటూ ఉంటే కనుక తప్పకుండా మీ లైఫ్లో మీ బాడీలో, మీ హెల్త్లో కూడా చేంజెస్ అనేవి మీరు చూడగలుగుతారు. పాజిటివ్ థాట్స్ వస్తాయి, నెగిటివ్నెస్ అనేది పోతుంది. డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, యాంగ్జైటీలో ఉన్న వాళ్ళకి కానివ్వండి, బయటికి రావడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని మీరు మ్యూజిక్ ద్వారా కూడా మీరు హీల్ చేసుకోవచ్చు అని అయితే ఈ గైడెన్స్ అనమాట, సెల్ఫ్గా తీసుకోవాల్సింది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.